ముప్పై దేశాలపై అమెరికా దాడులు చేసిందట ఇప్పటి వరకు. ముప్పై దేశాల మీద, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పది కూడా కాదు, ముప్పై దేశాల మీద అమెరికా దాడులు చేస్తుంది, దాడులు చేపిస్తుంది. ఎంత దుర్మార్గం చూడండి. ఒక దేశానికి ఇంకో దేశానికి యుద్ధం అయితే ఆ దేశం మధ్యలో పోయి, ఆ రెండు దేశాల మధ్యలో పోయి ఈ వ్యాపారం మొదలు పెడుతుంది. నేను వ్యాపారం మొదలుపెట్టి మళ్ళీ శాంతి చర్చలు నేనే ఆ యుద్ధాన్ని ముగించిన అని చెప్తుంది. పాకిస్తాన్ భారతదేశంతో యుద్ధం అయ్యేటప్పుడు మధ్యలో వచ్చి యుద్ధానికి సంబంధించినటువంటి సామాగ్రి పాకిస్తాన్కి అమ్మి అప్పు ఇచ్చి తర్వాత మళ్ళీ యుద్ధాన్ని నేనే ఆపినని చెప్పేసి ట్రంప్ ఎక్స్ ఖాతాలో చెప్పిండు. ఇజ్రాయెల్కు ఇరాన్కు దాడులు జరుగుతున్నాయి. ఇజ్రాయెల్కు ఫుల్గా సపోర్ట్ చేసిండు, ఇరాన్ మీద బాంబులు వేసే ప్రయత్నం చేసిండు, ఇరాన్ అమెరికా మీద బాంబులు వేసింది. ఇంత జరిగి మళ్ళా శాంతి కావాలని చెప్పేసి ఒకవైపు మీదికి కోరుకుంటూ లోపల మళ్ళీ యుద్ధం చేయాలనే ఆలోచనతోటే ఉన్నాడు ట్రంప్. ఇట్లా ముప్పై దేశాల మీద యుద్ధం చేసిండట. ఆ చిట్టా ఒకసారి మనం చూద్దాం. ముప్పై దేశాలంటే ఆ ముప్పై దేశాలు ఒకటైతే ఈయన పరిస్థితి ఏంటి ఒకసారి చూడాలి మనం. ఇదిగో ఇక్కడ చూడొచ్చు. ఇదిగో రెండో ప్రపంచ యుద్ధం నుంచి వివిధ దేశాలపై అమెరికా బాంబుల దాడుల జాబితా. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరు తొమ్మిది తేదీలో జపాన్ పై అణుబాంబులు వేసింది అమెరికా. ఫస్ట్ ఫస్ట్ ఆ యుద్ధం అది. కొరియా చైనాలపై పంతొమ్మిది వందల యాభై నుండి యాభై మూడు వరకు కొరియా యుద్ధం, కొరియాతోటి యుద్ధం. నెక్స్ట్ మూడోది గ్వాటెమాలా ఆ యుద్ధం. నెక్స్ట్ ఇండోనేషియా, నెక్స్ట్ క్యూబా మీద పక్కనే ఉంటది అమెరికా, అమెరికా దేశానికి పక్కనే ఉంటది. అమెరికాకు ఆపదొస్తే గంట సేపట్లో వేల మంది డాక్టర్లను పంపించింది క్యూబా అమెరికాకు. అయినా ఆ దేశం మీద దాడి చేసారు. Congo, Laos, Vietnam, Cambodia, Grenada, Lebanon, సిరియాలో లక్ష్యాలపై దాడులు చేసిరట. Libya, El Salvador, Iran, Panama, Iraq, Kuwait, Somalia, Bosnia, Sudan, Afghanistan, Yugoslavia, Pakistan, Syria, ఇన్ని ఇన్ని దేశాల మీద దాడులు చేసింది. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది. ఈ అన్ని దేశాలన్నీ ఒక్కసారి తిరగబడి అమెరికా మీద పడితే ఏమవుతుందో చూడొచ్చు. ట్రంప్ ట్రంప్ కావచ్చు, ట్రంప్ ప్లేస్లో ఉండే ఎవరైనా అధ్యక్షుడు కావచ్చు, శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు, నీతి మాటలు మాట్లాడుతున్నారు, నిజాయితీ గల మాటలు మాట్లాడుతున్నారు. వాట వాళ్ళ మాటలలో నిజాయితీ ఉంది తప్ప వాళ్ళ చేతులలో లేదు. ప్రపంచ అన్ని దేశాలు తమ గుప్పిట్లో ఉండడానికే ప్రయత్నం చేస్తున్నది అమెరికా పెట్టుబడిదారి వ్యవస్థ. మొత్తం అన్ని దేశాలు తమ గుప్పిట్లో ఉండాలి, అన్ని దేశాలతోటి వ్యాపార సంబంధాలు కలిగి ఉండాలి, అన్ని తమ చెప్పు చేతుల్లో ఉండాలి, అన్ని దేశాలు మోకరిల్లి ఉండాలి అమెరికా దేశానికి అనేటువంటిది. అమెరికాలో ఎవరున్నా ఏ దేశ అధ్యక్షుడున్నా చూస్తున్నా ముప్పై దేశాలన్నీ కూడా ఒకటైతే అమెరికా పని అవుటే.